Keerthi kantha. పూర్వకాలమందు కొండవీడులో రాయన్న అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు భాస్కరుడు అనే ఒక కొడుకు. రాయన్న కొడుకు కావటం చేత అతన్ని రాయన్న భాస్కరుడు అని పిలుస్తూ వచ్చారు. ఈ రాయన్న భాస్కరుడికి పుట్టినప్పటి నుంచి దానం చేయటం అంటే మహాప్రీతిగా ఉండేది. లేదు అనే మాట ఆయన నోట వెంబడి ఎన్నడూ రాలేదట. చివరకు చిన్ననాడు గుణింతాలు నేర్చుకునేటప్పుడు కూడా ఈ రెండక్షరాలు ఆయన చేతితో వ్రాయలేదని ఆ కాలంలో ప్రజలు చెప్పుకునేవారు. చిన్ననాటినే ఇంతటి ఉదారంగా ఉండే భాస్కరుడు పెరిగి పెద్దవాడైన కొద్దీ ఎన్నో దానాలు చేస్తూ వచ్చాడు. క్రమంగా కొండవీడికి అధిపతి అయ్యేసరికి ఆయన చేసిన దానాలకు లెక్కలేకపోయింది. పురాణ కాలంలో బలిచక్రవర్తి, కర్ణుడు ఎంత పేరు పొందారో ఈ కలియుగంలో రాయన భాస్కరుడు అంత పేరు పొందాడు. రాయన భాస్కరుణ్ణి మించిన మహాదాత ఈ భూలోకంలో లేడు అనే కీర్తి దేశమంతటా మోగిపోయింది. ఇటువంటి రాయభాస్కరుడు గొప్ప కీర్తి సంపాదించి కొంతకాలానికి స్వర్గస్థుడయ్యాడు. మెర లేకుండా ఆయన చేసిన మహాదానాల వల్ల కీర్తి అయితే వచ్చిందే కానీ ఖజానా మటుకు ఖాళీ అయిపోయింది. అందుచేత క్రమంగా వారి కుటుంబం పేదరికంలోకి దిగవలసి వచ్చింది. ఈ రాయభాస్కరుడికి కొండయ్య అనే కుమారుడు ఉండేవాడు. కొండయ్య సేనాధిపతిగా ఉండి ఎంత పేదరికం వచ్చినా గౌరవంగానే గడుపుకుంటూ వచ్చాడు. కొంతకాలానికి కొండయ్య కూడా గతించాడు. కొండయ్యకు ఒక కొడుకు. వానికి తాత పేరే పెట్టి చిన్న భాస్కరుడు అని పిలిచేవారు. చితికిపోయిన సంసారం కావటం వల్ల చిన్న భాస్కరుడు తల్లి ఒక చిన్న ఇంట్లో తలదాచుకుంటూ కొద్దిలో కుటుంబ పోషణ సాగిస్తూ వచ్చారు. డబ్బుకి ఎంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ చిన్న భాస్కరుడు బడిలో చదువు మాత్రం మానకుండా ఉండేందుకు తల్లి తగిన ఏర్పాటు చేసింది. ఒక రోజున చిన్న భాస్కరుడు బడిలో ఉండగా ఒక భట్టురాజు అక్కడికి వచ్చి పంతులతో ఆ మాట ఈ మాట చెబుతూ, అయ్యా మాస్టారు, Keerthi kantha ఆ రాయ భాస్కరుల వారితోనే పోయింది సుమండి అంటూ ఒక పద్యం చెప్పాడు. ఈ మాట చెవిన పడి పట్టంతోనే చిన్న భాస్కరుడు రోషం పట్టలేక చేతనున్న బంగారు మురుగులలో ఒకటి తీసి ఆ భట్టురాజుకి ఇచ్చివేశాడు. ఇంత సాహసం గల ఆ బుడతడు ఎవడా అని ఆశ్చర్యంతో పంతుల్ని అడిగాడు భట్టురాజు. అతడు ఫలానా రాయభాస్కరుని మనవడు అని తెలియగానే భట్టురాజు తన ధోరణి మార్చి, Keerthi kantha వెళ్ళిపోయిందనుకున్నాం, కానీ వెళ్ళలేదు, ఆమె ఇక్కడనే ఉన్నది సుమా అని అర్థమిచ్చేలాగా మరొక పద్యం చెప్పి చిన్న భాస్కరుని పొగుడుతూ ఆ మురుగు తీసుకుని చక్కా పోయాడు. చిన్న భాస్కరుడు పౌరుషపడి మురుగు ఇచ్చివేశాడే కాని ఇంటికి వెళ్తే తన మొండి చేయి చూచి తల్లి కోపగిస్తుందేమోనని భయపడుతూనే ఉన్నాడు. ఈ భయం చేత అతడి చేతికి రుమాలు చుట్టుపెట్టుకొని సాయంకాలానికి ఇల్లు చేరుకున్నాడు. తల్లి ఎంత పిలిచినా అన్నానికి వెళ్ళడు, చెయ్యి పైకి తీయడు. ఏమీ తోచగా ఆ చాటున ఈ చాటుగా తిరగజొచ్చాడు. చివరకు ఆమె బిడ్డ వద్దకు పోయి చెయ్యి పట్టుకొని చూడగా మురుగులేదు. ఏమైందిరా అబ్బాయి అని అడిగేసరికి చెప్పలేక చెప్పలేక మెల్లిమెల్లిగా జరిగిన సంగతంతా చెప్పాడు. చెప్పిందంతా విని ఆమె కోపంతో, ఓరి వాజమ్మ, ఇంతేనా నీ తెలివితేటలు అని ఒక్క లెంపకాయ కొట్టింది. దెబ్బతిన్న భాస్కరుడు, అమ్మా అమ్మా కొట్టకే, ఆ భట్టురాజు ఎక్కడో ఉన్నాడో వెతికి పట్టి నా మురుగు మళ్ళీ నేను తెచ్చుకుంటాను అంటూ ఏడ్చేశాడు. భాస్కరుడు ఈ విధంగా ఏడ్చేసరికి అతని తల్లి మరింతగా నొచ్చుకుంది. అది కాదురా మూర్ఖుడా, రాయన భాస్కరుని మునిమనవడవై ఉండిని ఒక్క మురుగు మాత్రమే ఇచ్చి రెండో మురుగు దాచుకుంటివే, ఇది పిసినుగొట్టుతనం కాదా? మీ తాత కీర్తి మన వంశానికి అప్రతిష్ట కాదా? అందుకోసం కొట్టానే కాని నువ్వు మురుగు ఇచ్చావని కాదు. ఇప్పుడైతేనే ఊళ్ళోకి పోయి ఆ భట్టురాజును వెతికి పట్టుకొని ఈ రెండో మురుగు కూడా ఇచ్చిరా పో, రాయభాస్కరుని మనవడి అనిపించుకో అని మందలించింది. వెంటనే చిన్న భాస్కరుడు సంతోషంతో బయలుదేరి వెళ్ళి భట్టురాజును వెతికి పట్టి అతనికి తన రెండో మురుగు కూడా బహుమతి చేసి వచ్చాడు. తాత పేరు నిలబెట్టిన చిన్న భాస్కరుణ్ణి, చిన్న భాస్కరుని వంటి ధన్యుణ్ణి కన్నా ఆ మాతృదేవిని లోకులు వేవిధాలా కొనియాడారు. భాస్కరుని చరిత్ర సూర్యుని తేజస్సుతో ప్రకాశిస్తూ నేటికి కూడా శాశ్వతంగా నిలిచింది. ఇటువంటి మహాదాతలు ఉండబట్టే మన దేశం ధర్మానికి త్యాగానికి పుట్టినిల్లయింది. ఇదండి ఇవాళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.